Hi yes, welcome to Eye TV Entertainments. COVID-19 virus రెండేళ్లుగా బ్రతుకుపై భయం పుట్టించింది. దేశీయంగా టీకాలు అందుబాటులోకి రావడంతో Covid పీడ విరగడైందని భావించిన కొన్నాళ్లకు రూపు మార్చుకొని డెల్టా వేరియంట్తో ఎందరో ప్రాణాలను బలి తీసుకుంది. 50 ఏళ్లకు పైబడి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారిని ఎక్కువగా ఇబ్బంది పెట్టింది. మూడో దశలో ఒమిక్రాన్గా స్వల్ప ప్రభావం చూపగా ప్రస్తుతం JN.1 వైరస్గా మన ముందుకొస్తోంది. కనుమరుగైందనుకున్న మహమ్మారి మళ్లీ విస్తరిస్తోంది. నిన్న మొన్నటిదాకా కేసులు పెద్దగా నమోదవ్వని తరుణంలో కరోనా వైరస్ నుంచి దాదాపు విముక్తి లభించిందని అంతా అనుకున్నాం. కానీ ఇంతలోనే ఈ వైరస్ మరోసారి కోరలు చాచడం మొదలుపెట్టింది. గత కొన్ని రోజుల నుంచి మన భారతదేశంలో కరోనా కేసులు గణనీయంగా పెరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ JN.1 variant భయానక వాతావరణాన్ని సృష్టిస్తోంది. అయితే రోగనిరోధక శక్తిని పెంచుకోవడం ద్వారా ఈ కోవిడ్ను ఎదుర్కోవచ్చు. మరి రోగనిరోధక శక్తిని సహజ పద్ధతుల్లో ఎలా పెంచుకోవాలి అనేది వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ Covid కొత్త వేరియంట్ లక్షణాలు: జ్వరం, కారుతున్న ముక్కు, కఫం, తలనొప్పి, గ్యాస్ట్రిక్ సంబంధిత సమస్యలు, విపరీతమైన అలసట, కండరాల బలహీనత, మరికొంతమందికి శ్వాసకోశ సమస్యలలో ఇబ్బందులు కలగవచ్చు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. రోజులో కనీసం గంట సేపైనా వ్యాయామం చేయాలి. ఒకవేళ వ్యాయామం చేయకపోతే వీలైనంత ఎక్కువగా నడవడానికి ప్రయత్నించాలి. దీనివల్ల శారీరక శ్రమ పెరుగుతుంది. తీసుకునే ఆహారంలో కూడా జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా రోగనిరోధక శక్తిని పెంచుకోవడంలో రకరకాల ఆహార పదార్థాలు ఉపయోగపడతాయి. బీటా కెరోటిన్, వైటమిన్ సి ఎక్కువగా లభించే ఆహార పదార్థాలను తీసుకోవాలి. నిమ్మ, నారింజ జాతికి చెందిన పండ్లను తీసుకుంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇంకా రోగనిరోధక శక్తి పెరగడంలో నిద్ర కీలక పాత్ర పోషిస్తుంది. సరిపడా నిద్ర ఉంటే ఆరోగ్యంగా ఉంటారు. రోజులో కనీసం 7 నుంచి 8 గంటల పాటు నిద్రపోతే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మానసిక ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి. ఒత్తిడిని దూరం చేసేందుకు మెడిటేషన్, యోగా వంటి పద్ధతులను అలవాటు చేసుకోవాలి. ఇంకా ఈ వైరస్ దరిచేరకుండా ఉండాలన్నా, రోగనిరోధక శక్తి పెరగాలన్నా శరీరం హైడ్రేట్గా ఉండాలి. శరీరంలో నీరు తగినంతగా ఉండాలి. ప్రతిరోజు కనీసం 7 నుండి 8 గ్లాసుల వరకు నీటిని తాగాలి. ఇటువంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించడం ద్వారా ఈ Covid కొత్త వేరియంట్ బారిన పడే అవకాశాలు తక్కువగా ఉండొచ్చు. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.